Welcome back to my channel Rani Mugdha Talks అండి. ఇది కంది పులుసు చేసుకున్నామండి. ఇప్పుడు ఈ సీజన్లో బాగా దొరుకుతాయి కదా కందికాయలు, మళ్ళీ సంవత్సరం వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది. ఏ సీజన్లో కాయలు దొరికినప్పుడు తిని అవి చేసుకొని తింటే బాగుంటుంది టేస్ట్. ఇది కుక్కర్ పెట్టి ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకున్నా అండి. ఈ కరివేపాకు, ఎర్రగడ్డలు, ఒక గడ్డ ఎర్రగడ్డ వేసాను. ఈ సీజన్లో అలసందకాయలు, అనపకాయలు, కందికాయలు బాగా దొరుకుతాయి కదండి. బాగా మసాలా పెట్టుకొని సంగటి చేసుకొని తింటే చాలా బాగుంటుంది. చపాతీలకి, పూరీలకి. నేను అలసంద గింజల కూర పూరి బాగా ఇష్టం అండి. ఇదేమో సంగట్లేకి బాగుంటుంది. కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకున్నాము. ఈ వేగిన తర్వాత మళ్ళీ టమాటా వేసుకున్నాం. ఎర్రగడ్డ బాగా వేగిన తర్వాత అది ఏగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే మసాలా చేసుకున్నాము. ఈ కూర మసాలాకి శనగ్గింజలు అండి. ఇవి ఆల్రెడీ నేను 1 కేజీ గింజలు ఇట్లా వేయించి పెట్టుకుంటాను, అంటే టకాని వాడుకోవచ్చు కదా అని. ఇట్లా ఒక పిడికిడి శనగ్గింజలు వేసుకోండి. అంటే నేను ఇప్పుడు అర కేజీ కాయలు ఒలుచుకుంటే గింజలు అవి అర కేజీ గింజలకి అవి. మీరు కేజీ అనుకోండి, కొంచెం ఎక్కువ చేసుకోండి. 2 స్పూన్లు ధనియాల పొడి వేసాను. కారము పెద్ద స్పూన్ అంటే 2 స్పూన్లు ఉంటుంది అది కూడా. అంటే ఇది కొంచెము చింతపులుసు వేసుకుంటాం కదా, అందువల్ల కొంచెం కారం ఎక్కువే పడుతుంది. ఇది మెంతిపొడి అండి. ఇది కూడా వేడి చేసి పొడి చేసి పెట్టుకున్నాం బాక్స్లో. ఇప్పుడు మనము టమాటా వేసుకునేద్దాము. ఓ టమాటా వేసానండి. ఇప్పుడు తెల్లగడ్డలు వేసుకున్నాము. ఓ చిన్న గడ్డ పాయలుగా చేసి వేసుకున్నాము. ఇప్పుడు కొద్దిగా ఇది ఆయిల్లోనే ఇట్లా కొద్దిగా గింజలు ఫ్రై అయితే బాగుంటుంది, ఉప్పు కారం బాగా పడుతుంది. అందుకని ఒక నిమిషం అట్లా వేయించుకోండి, బాగుంటుంది కాయలు గింజలు.
ఆయిల్ అట్లా అయితే టేస్ట్ బాగా వస్తుంది. దీంట్లో ఉల్లగడ్డ కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. నా దగ్గర లేదు ప్రస్తుతానికి, అందుకని గింజలతో చేస్తున్నా. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్నాం కదా, దీంట్లోనే ఒక్క బేడ చింతపండు వేసుకోండి, బాగుంటుంది. మీకు నేను చింతపండు చూపించలేదు, చింతపండు కూడా వేసుకున్నాను. చింతపండు ఒక రవ్వ వేసుకొని ఇట్లా పేస్ట్ చేసుకుని ఇట్లా ఆయిల్లో దీన్ని కూడా కొద్దిగా ఫ్రై చేసుకున్నాము, బాగుంటుంది. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాం. కొద్దిగా కలర్ చేంజ్ అయితే అప్పుడు వాటర్ వేసుకున్నాము. మిక్సీలో జార్లు ఇవి వేసాం కదా, దాన్ని కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, జారు కడిగిన నీళ్ళు ఒక గ్లాసు, మామూలుగా ఒక గ్లాసు నీళ్ళు, మొత్తం 2 గ్లాసులు నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మసాలా అంతా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు 2 కప్పులు వాటర్ వేసుకుంటున్నాను. ఇది హాఫ్ కేజీనే కాబట్టి సరిపోతుంది. అంతకన్నా ఎక్కువ వేసుకుంటే మరీ అంత బాగుండదు, ఎక్కువ నీళ్ళు నీళ్ళు అయిపోతుంది. 2 కప్స్ వాటర్ వేసుకొని ఇప్పుడు దీనికి ఉప్పు కారం సరిపోయిందో చూసుకోండి. ఏమైనా తక్కువ ఉంటే వేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకున్నామండి. ఇది నేను స్టీల్ కుక్కర్ కదా, అందుకని ఒక 3 విజిల్కి ఆఫ్ చేశాను. ఇప్పుడు చిక్కుడుకాయ ఫ్రై చేసుకున్నాం అండి. అది మొన్న మార్కెట్లో తెచ్చిన అలాగే ఉండిపోయింది, పాడైపోతుంది కదా అని ఫ్రై కూడా చేసేస్తున్నా. ఆవాలు జీలకర్ర వేసుకొని తెల్లగా కరివేపాకు వేసాను. తర్వాత తెల్లగడ్డలు ఇట్లా ఒక గడ్డ కొట్టుకొని మొత్తం పొట్టు తీసేసి ఎర్రగడ్డలు వేసుకు. దీంట్లో నేను మసాలా ఏమి వేయట్లేదండి. మసాలా వేయకుండానే ఉద్దిపప్పు వేసాను చూడండి. ఎక్కువ ఉద్దిపప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నెయ్యి ఒక హాఫ్ స్పూన్ వేసాను.
ఇప్పుడు నువ్వులు వేస్తున్నాను. శనగ్గింజల పొడి, కొబ్బరి పొడి వేయకుండా నువ్వులు అట్లా డైరెక్ట్గా వేస్తున్నాను. అది మనం నమిలినప్పుడు పంటి కింద బాగా అనిపిస్తాయి కమ్మగా. ఉద్దిపప్పు, నువ్వులు. ఇది కూడా ఇట్లా ఒకసారి ట్రై చేయండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కాకుండా, చెగ్గిల పొడి, కొబ్బరి పొడి కాకుండా ఇట్లా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఇప్పుడు చిక్కుడుకాయలు కూడా బోల్డన్ని రకాలు వస్తున్నాయి, సీజన్ కదా. ఇప్పుడు కారము, పసుపు, ధనియాల పొడి, కొద్దిగా ఉప్పు వేసేసుకొని దానిపైన కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. తిప్పేసుకోవడమే, ఇంకేం లేదు. అంటే దాంట్లో చిక్కుడుకాయలో తడి ఉంటుంది కదా, ఆ తడి పోయేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది. మా అమ్మ అదే చెప్తుంది, ఏం కానీ ఆఫ్ చేయకమ్మా, కొద్దిసేపు ఉంచు, దాంట్లో తడిపోని, అది రుచి బాగా వస్తుంది, దానికి ఉప్పు కారం బాగా పడుతుంది అని. మీరేం చేసుకున్నారు ఈరోజు? మీరు కూడా ట్రై చేస్తున్నారా అలసంద గింజలు, అనప గింజలు, కంది గింజలు పులుసు? అదే అన్నము, కంది గింజల పులుసు, తాలింపు మూడు చేశాను. అంటే రెండు గిన్నెలకు, చిన్న గిన్నెలకు రెండింటికి వస్తుంది. అన్నము, చిక్కుడుకాయ తాలింపు, కంది గింజల పులుసు. Thank you for watching అండి. Please subscribe my channel Rani Mugdha Talks. అందరూ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. Please, please subscribe my channel.